Ayyappa Swamy భక్తులకు, శబరిమల వెళ్ళే భక్తులకు ఒక మనవి. దర్శనం టికెట్లు రిలీజ్ చేశారు స్వామి. మండలం దీక్ష పదహారు నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు నలభై ఒక్క రోజులకు సంబంధించి డేట్లు వైజు రిలీజ్ చేశారు. కావాల్సిన వారు చూసి బుక్ చేసుకోగలరు. నేను మొదటి రోజుకే వెళ్తున్నాను స్వామి. నేను లాస్ట్ స్లాట్కి సెలెక్ట్ చేసుకుంటున్నాను. మాకు ఆ రోజు వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుంది. సో నేను ఆల్రెడీ నేను పేర్లు ఫీడ్ చేసి పెట్టాను స్వామి. మనం ఆధారు లేదా ఓటర్ ఐడి ఈ రెండింటి ద్వారానే బుక్ చేసుకోగలము. అది ఒకసారి బుక్ అయితే మాత్రం మళ్ళీ అవ్వదు స్వామి. చూసి కంగారు పడకుండా చూసి కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇవి ప్రసాదాల గురించి అడుగుతుంది. కావాల్సిన వారు తీసుకోవచ్చు, అవసరం లేని వాళ్ళు లైట్ తీసుకుని పేమెంట్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళవచ్చు.